Hi hello welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్ వచ్చేసి 2-3 రోజులు ఉంటుంది. ఊరు వెళ్ళినా తప్పని తిప్పాలి అన్నట్లు ఊరు వెళ్ళిన తర్వాత కూడా పిల్లలు lunchbox పెట్టక తప్పలేదు. ఊరు నుంచే స్కూల్కి అయితే వెళ్ళారనమాట 2 డేస్ పిల్లలు అయితే. ఇంకా నేను అక్కడ 3 డేస్ ఉన్నాను కదా, మళ్ళీ 3 డేస్ స్కూల్ పోతుంది అనేసి లాస్ట్ వ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది ఊరు ఎందుకు వెళ్ళామా అనేసి. దాని కంటిన్యూషన్ అనమాట ఇది. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చపాతీ చిక్కుడుకాయ కూర చేసేసి, మధ్యాహ్నానికి అన్నం వండేసి, పిల్లలకి టమాటా రైస్ కలిపి పెరుగన్నం కూడా కలిపి పెట్టేసి, పైన గ్రేప్స్ ఉంటే గ్రేప్స్ అయితే వేసాను. పిల్లలు అయితే అడిగారు గ్రేప్స్ వేయి మమ్మీ పెరుగన్నంలో అనేసి. ఇంకా చిక్కుడుకాయ కూర పాపకు వచ్చేసి చపాతీ పెట్టాను. తను అయితే టమాటా రైస్ తిన్నదనమాట. ఇంకా తన కోసం కూర చపాతీ పెట్టి పెరుగన్నం పెట్టాను కలిపేసి. ఇంకా ఉదయాన్నే పంపిస్తున్నాను కదా అనేసి అన్నం పప్పు ఇవన్నీ చేస్తే కలుపుకోవడానికి ఇబ్బంది అన్నట్లు అన్నం వండి సింపుల్గా టమాటా రైస్ అయితే కలిపేసాను. ఇంకా ఇక్కడ నుంచే తీసుకెళ్ళామన్నమాట లంచ్ బాక్సులు బ్యాగులు ఇవన్నీ ఊరు వెళ్ళే రోజు తీసుకెళ్ళాను. ఇంకా నాన్న తమ్ముడు అమ్మ ఎవరు లేరు, నేను చిన్న చెల్లి మా పిల్లల వరకే ఉన్నామన్నమాట. అమ్మ నాన్న వచ్చేసి శ్రీశైలం వెళ్ళారు. ఇంక ఇంటి దగ్గర ఎవరు ఉండరు అనేసి ఊరైతే వెళ్ళాము. ఉండండి ఒక 2 రోజులు ఉందురండి అనేసి ఇంకా దానికోసమే ఊరైతే వెళ్ళామన్నమాట. అక్కడ నుంచి స్కూల్కి అయితే పంపిస్తున్నాను. ఇంకా మా ఇంటి పక్కన తమ్ముడు ఉంటాడు, వాడు ఒక రోజు వదిలిపెట్టేసి వచ్చాడు. ఇంకో రోజు వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఊరు వెళ్ళినా భయం ఏమి ఉండదు, ఎవరో ఒకరు వదిలిపెట్టేసి వచ్చి పిలుచుకొస్తారనమాట మా వాళ్ళు లేకున్నా సరే. కాకపోతే చాలా లోన్లీగా ఫీల్ అయ్యాము ఎవరు లేకపోయేసరికి. నాన్న లేడు తమ్ముడు లేడు కాబట్టి ఎవరు లేరు అన్నంత ఫీలింగ్ వచ్చేసింది అనమాట. చాలా బాధపడ్డాము. స్కూల్కి ఇబ్బంది అని కాదు కానీ ఇటువంటి టైంలో ఏదైనా సరే అర్జెంటుగా వెళ్ళాలి అన్నప్పుడు ఎవరు లేకపోతే ఎలా ఉంటుందో బాగా అర్థమైపోయిందనమాట. ఒకవేళ అన్న తమ్ముడు ఉండింటే ఇంకా బాగుండేది. వాళ్ళ లోటైతే బాగా తెలిసిందనమాట. ఎన్నిసార్లు అనుకున్నామో, ఫోన్ చేసిన వెంటనే వస్తుండే వాళ్ళు అనమాట, ఏ పనికైనా సరే. ఇద్దరు లేకపోవడము చాలా లోన్లీగా ఉండిందనమాట. బాధ కూడా ఎక్కువ ఉండింది. ఇంకా lunchbox అయితే అన్నీ పెట్టేశాను. ఇక్కడ వీళ్ళైతే మా నాన్న అరిటాకుల్లో తింటుండే అనమాట. ఆకులు ఇంట్లో తెచ్చి పెట్టుకుని మా పిల్లలు కూడా వాటిలోనే మేము ఉన్నన్ని రోజులు అరిటాకులోనే తినేసామన్నమాట. ఇంకా ప్లేట్లు అవన్నీ కడగడం ఎందుకులే పని అన్నట్లు మా పిల్లలు కూడా ఇలా అరిటాకులో తినడం అంటే బాగా ఇష్టము. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారు. ఇక్కడ మా చిన్న చెల్లి అందరూ కూర్చున్నారనమాట, చిన్నోడు చిన్న పాప అందరూ. ఇంకా మా పిల్లలు అందరూ రెడీ అయిపోయారు. నా కూతురు ఒకటే ఉండిందనమాట. తను ఇంకా జడలు వేసేసేయాలి తనకి. ఇంకా అన్నీ రెడీ అయ్యి ఇంకా బయటికి అయితే వచ్చేసారనమాట. తమ్ముడు వచ్చేదే లేటు. వేరే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ అయినా సరే తమ్ముడే మా రిలేటివ్సే కావాలి రకంగా. తను వస్తాను టైం పడుతుంది అనేసి ఇంకా పిల్లలు బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూర్చొని రెడీ అయిపోయారు. మా చెల్లి వాళ్ళ కూతురు అయితే బాగా ఏడ్చింది, నేను పోతా నేను పోతా అనేసి. ఎక్కడికి కాదులే స్కూల్కు అంటే ఇంకా కొద్దిసేపు ఏడ్చి సైలెంట్ అయిపోయింది.
తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఇది నేను ఊరు నుంచి సాటర్డే వచ్చేసాను. పిల్లలు స్కూల్ వెళ్ళింది, అక్కడ lunchbox పెట్టింది ఫ్రైడే రోజు అనమాట. ఇది సండే రోజు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో గులాబ్ జామ్ పౌడర్ ప్యాకెట్ ఉండింది, చాలా రోజులు అయిపోయింది అనమాట. మంత్స్ అయిపోతుంది, డేట్ అయిపోతుంది ఏప్రిల్కి అనేసి ఇంకా నేనే తెచ్చుకొని ఇక్కడ చేసేసాను. అక్కడ ఉండి ఎప్పుడు చేస్తానులే అనేసి చేసినా ఎవరు లేరు, ఇంకెందుకులే అన్నట్లు నేనే తెచ్చుకొని సండే రోజు అయితే ఇంకా నాన్ వెజ్ అలాంటిది ఏం తెచ్చుకోలేదు. ఇంకా గులాబ్ జామున్ అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ పిల్లలు కూడా స్కూల్ లేదు, ఇంట్లో ఉన్న రోజు చేశానంటే బాగా ఇష్టంగా 2 పూట్ల 3 పూట్ల తింటారు. స్కూల్ ఉన్నప్పుడు చేస్తే కడుపు నిండా తినడానికి ఉండదు. ఇంకా స్కూల్కి వెళ్ళేసరికి టిఫిన్ తిని వెళ్తారు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ డిన్నరు, నైట్ టైంలో దగ్గాడలు వేస్తుందో ఏమో అనేసి పెట్టాను. దానికోసం సండే రోజు చేసేస్తున్నాను. సండే రోజు మొత్తం పని ఉండిందనమాట. ఇంకా శివరాత్రి వస్తుంది అన్నట్లు ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. డీప్ క్లీనింగ్ కాదు, మామూలు క్లీనింగ్ అనమాట. బూజు కూడా ఏం దులపలేదు, నీట్గానే ఉండింది. కాకపోతే ఇంకా గుళ్ళన్నీ తుడిచేసుకొని సామాన్లన్నీ కడిగే సర్ది పెట్టేసుకున్నాను. ఇంట్లో ఎలాగో 3 డేస్ లేను, ఇంకా దుమ్ము మామూలుగా ఉండదన్నమాట. ఇంకా అన్నిట్లో అన్నీ సరిపోతుంది అనేసి పనులన్నీ చేసేసుకొని బట్టలు ఉతికి బట్టలు ఐరన్ చేసి పనులన్నీ అయిపోయేసరికి 4 అయింది. ఉదయం నుంచి మొదలు పెడితే అసలు ఒక 5 నిమిషాలు కూడా కూర్చోవడానికి టైం లేదనమాట. ఇంకా వంట టిఫిన్ అన్నీ ఉదయాన్నే అయిపోయాయి అనేసి ఇంకా పనులన్నీ పూర్తి చేసేసుకొని ఇక్కడ గులాబ్ జామున్ అయితే చేస్తూ ఉన్నాను. అలాగే నెక్స్ట్ డే కోసం ఇంకా ఇడ్లీకి అయితే నానబెట్టేసాను అనమాట. ఇంకా అది ఉదయమే నానబెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా గులాబ్ జామున్ అయితే చేసేస్తూ ఉన్నాను. ఇంకా చేసేస్తే పిల్లలు తింటారనేసి పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట. బాగా ఫుల్ ఆట పెట్టేశారు. ఇంకా నైట్కి వచ్చేసి ఆ రోజు డిన్నర్కి ఇక్కడ ఆలు కర్రీ చేసి చపాతీ చేద్దాము అని ఆలు అయితే కట్ చేసి పెట్టేశాను ఉడకబెట్టి. తర్వాత తాలింపు వేసేసి కర్రీ చేసేస్తాను అనమాట. ఒకటేసారి అయితే ఏం వేయను కానీ కొన్ని కూరగాయలు అయితే ఒకటేసారి కూరలాగా చేసేస్తాను. ఇంకా ఆలు అయితే ఉడకబెట్టి తొక్క తీసి చేస్తేనే బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంకా ఇవి ఉడికితే సరిపోతుందన్నమాట. సింపుల్గానే డిన్నర్ చేసేస్తున్నాను. ఉదయం పప్పు చేశాను, పప్పు ఎక్కువ లేదు, కొంచెమే ఉండిందనమాట. ఇంకా ఏదైనా కూరగాయ చేద్దామన్నట్లు పప్పు కొంచెమే చేశాను ఉదయము, కొంచెమే ఉండిందనమాట పప్పు అయితే. అన్నం కొంచెం ఉండింది, ఇంకా సరిపోతుంది ఆలు చపాతీ చేస్తే అనుకున్నా. గులాబ్ జామున్ పాకం అయితే ఎక్కువ పెట్టలేదు. చూడండి మా పిల్లలు ఆల్మోస్ట్ కంప్లీట్ చేశారు, కొన్ని ఉన్నాయి. పాకం ఎక్కువ పెట్టినా ఇంకా అయిపోదు, ఆ పాకం తినరనమాట. దానికోసం కొంచెమే పెట్టేస్తాను, ఓన్లీ జాములకు పట్టుకునే వరకు. ఉదయం బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మట్టికాయ కూర చేసి రొట్టెనేమో చేశాను. ఇంకా పప్పు వచ్చేసి పాలకూర పప్పు చేస్తున్నాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే అంటే సోమవారం రోజు వ్లాగు. ఒక 3-4 డేస్ ఉంటుందన్నమాట ఈ వ్లాగ్లో వచ్చేసి. ఈ మధ్య అస్సలు వీడియోసే షూట్ చేయట్లేదు, ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట నాకు.
ఇంకా వీలైనప్పుడల్లా తీసుకుంటా ఉన్నాను, చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అంటే సోమవారం మార్నింగ్ ఇక్కడ ఇడ్లీకి చేస్తూ ఉన్నాను టిఫిన్ వచ్చేసి. ముందు రోజు నానబెట్టా అని చెప్పాను కదా. ఇంకా ఇడ్లీ చట్నీ సాంబార్ చేస్తున్నాను. ఇంకా అదే సాంబార్ ఉంటే మధ్యాహ్నంకి సరిపోతుంది. దానికి తోడుగా ఇంకా ఎల్లిపాయ పొడి, పెరుగు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. నైట్కి వచ్చేసి చట్నీ సాంబార్ రెండు మిగిలి ఉన్నాయి ఉదయం చేసినవి. ఇప్పుడు ఇడ్లీకి చట్నీ సాంబార్ రెండు చేస్తున్నాను కదా, రెండు ఉన్నాయి అనేసి ఇడ్లీ పిండి కూడా కొంచెం మిగిలిండింది. ఇంకా నైట్కి వచ్చేసి ఇడ్లీ పెట్టేసి ఆయింత తర్వాత పొంగల్ అయితే చేద్దామని ప్లాన్ చేసుకున్నాను. ఇంకా చట్నీ సాంబార్ మళ్ళీ నెక్స్ట్ డేకు వేస్ట్ అయిపోతాయి అన్నట్లు ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇంక ఇదిగోండి ఇడ్లీ పిండి, ఇంకా బియ్యం కూడా నానబెట్టేసాను. lunchbox చేయాలి అనేసి ఉదయాన్నే మా ఆయనకు చేశాను, కానీ ఇంక ఈరోజు ఉదయాన్నే ఏం వెళ్ళనులే నేను అని చెప్పేస్తే మధ్యాహ్నం అయితే చేశాను. అన్నం ఒకటి వండేసాను, సాంబార్ ఉంది అనేసి. ఇంకా ఇడ్లీ చేసిన ప్రతిసారి చట్నీ ఉండాల్సిందే, సాంబార్ ఉండాల్సిందే. ఇంకా సాంబార్ ఎలాగో మధ్యాహ్నానికి వస్తుందనేసి చేసేస్తూ ఉంటాను. ఇంకా చట్నీ అయితే అయ్యింది, పక్కన పెట్టేశాను. ఇంకా సాంబార్ ఉడుకుతుంది, ఆలోపు ఇడ్లీకి అయితే పెట్టేశాను అనమాట. ఇడ్లీ అయితే సరిపోతుంది, పిల్లలు తినేసి ఇంకా స్కూల్ వెళ్ళిపోతారు. మధ్యాహ్నం అయితే ఇంటికి రమ్మని చెప్పేశాను. lunchbox ఈ మధ్య ఎక్కువ పంపించట్లేదు, ఎప్పుడో పంపిస్తున్నది, ఇంటికే వచ్చేస్తున్నారనమాట పిల్లలు కూడా. ఇంకా ఏం పంపించినా ఈ మార్చి రోజు వచ్చేసి మార్చి 1 అనమాట నేను వాయిస్ ఇస్తున్నది. ఇంకా మహా అంటే ఒక 14-15 రోజులు ఉంటుంది. తర్వాత నుంచి వీళ్ళకి హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ప్రతిసారి మార్చి 16 నుంచి అలా ఇస్తారు. ఈసారి ఎప్పుడు ఇస్తారో తెలియదు. మంత్లీ ప్లానర్ ఇంకా రాలేదు స్కూల్ది, అది వస్తే అర్థమవుతుంది ఎప్పటి నుంచి హాఫ్ డే స్కూల్స్ అనేసి. ఇంకా అది కాక మార్చిలోనే వీళ్ళకు సెమిస్టర్ 2 కూడా ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట, తొందరగా పెట్టేశారు ఈసారి. ఇంకా సాంబారు ఉడుకుతుంది, ఇడ్లీ కూడా పెట్టేస్తున్నాను. ఫస్ట్ నీళ్ళు అనేవి వేడి చేస్తే ఇడ్లీ తొందరగా అవుతుందన్నమాట. ఫస్ట్ నీళ్ళు బాగా వేడి పెట్టేస్తాను. ఇంకా అలాగే ఇంకా నెక్స్ట్ నుంచి వచ్చేసి ఇక్కడ సాయంత్రం అనమాట. నెక్స్ట్ డే పూజ చేయాలి అనేసి పువ్వులు అయితే తీసేసుకున్నాను. ఈరోజు పువ్వులు ఏం లేకుండా సింపుల్గానే పూజ అయితే చేశాను ఉదయం. ఇంకా నెక్స్ట్ డే మంగళవారం కదా, ఇంకా పూజ ఎలాగో చేస్తాననేసి పువ్వులు ఏమీ లేవని పావు కిలో 40 రూపీస్ అనేసి తీసుకున్నాను. ఇవి ఒక నాకు 4-5 రోజులు అలా వస్తాయి, ఎలాగో పండగ కూడా ఉంది. ఇంక ఇదిగోండి 2 ప్లేట్లు వచ్చేసి ఫుల్ అయ్యాయి. ఒక ప్లేట్లో చిన్న చిన్నగా వేసేసాను, ఇంకొక సైడు పొంగల్కి అయితే పెట్టేశాను. ఇక్కడ ఇడ్లీకి అక్కడ పొంగలికి పెట్టేశాను. ఇంకా చట్నీ సాంబారు ఇవన్నీ ఈ పూటకు సరిపోతాయి అన్నమాట. ఏమీ మిగలకుండా పాడవకుండా ఇలా ప్లాన్ చేసేసుకొని చేస్తున్నాను. తర్వాత వేసేసి అన్నీ వేసేసి పొంగల్కి అయితే రెడీగా పెట్టేశాను అనమాట. పిల్లలు కూడా తలా 2-3 ఇడ్లీలు తినేసి తలా కొంచెం పొంగల్ పెట్టుకొని తిన్నారు. నా కూతురు అయితే ఓన్లీ ఇడ్లీ వరకే తినింది. చిన్నోడు పెద్దోడు నేను వచ్చేసి ఇడ్లీ పెట్టుకొని తలా 2 అలా 3 పొంగలి అయితే పెట్టేసుకొని తినేసాము. పొంగలి మిగలలేదు, చట్నీ సాంబార్ అన్నీ అయిపోయాయి అన్నమాట.
ఈ మధ్య అలానే చేస్తున్నాను. చట్నీ సాంబార్ ఏమైనా మిగిలిందంటే నైట్ టైంకి ఇంకా పొంగల్ అలా చేస్తున్నాను. ఇదిగోండి ఇంత చట్నీ సాంబార్ ఉండింది అనేసి ఇలా ప్యాన్ చేసేసుకున్నాను. ఇంకా వీడియో అయితే ఇంత ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. వీడియో నచ్చిందా లేదా ఎలా ఉందనేసి కామెంట్ చేయండి మీకు ఇష్టమైతేనే. Thank you for watching. ఇంకా ఇవన్నీ అయితే తినేసి అన్నీ కడిగేసి పడుకోవడమే అనమాట. ఇంకా అన్నీ అయిన తర్వాత పెట్టేసుకున్నాము తిందాము అనేసి బాగా ఆకలి అయితే వేస్తుందన్నమాట. ఇక్కడ పెట్టేసుకున్నాం పిల్లలు. ఇంకా మా ఆయన అయితే ఇంకా రాలేదు, మేమైతే తినేస్తూ ఉన్నాను. తినేసి అన్నీ కడిగేసి పాలు వచ్చేసరికి లేట్ అవుతుంది. ఆ పాలు తీసుకొని వేడి పెట్టేసి చల్లగా వేసి తోడు పెట్టి పడుకునేసరికి 9:30 10 కూడా అవుతుంది ఒక్కో రోజు. అంటే ఏమైనా పిల్లలు చదువుకునేది ఉన్నా రాసుకునేది ఉన్నా నెక్స్ట్ డే స్కూల్ లేదు అన్నా అలా ఉంటుంది. మామూలుగా అయితే పిల్లలు 9, 9:30కి అంతా పడుకోబెట్టేస్తాను. లేట్ అయితే అస్సలు పెట్టను అనమాట, స్కూల్ ఉన్నా లేకున్నా సరే.